మేము చాలా ఫంక్షన్‌కి అటెండ్ అవుతుంటాం. ఇది లీలా గారు ఎలా అంటే యాభై సంవత్సరాలు పెళ్ళైన యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు పెళ్ళి అయింది, అలాంటి ఫంక్షన్‌కి అటెండ్ అయ్యాను మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విడిపోవటం ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంటుంది మాకు.
హ్మ్. యెస్. హ్మ్.
అంటే శివపార్వతిలో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి, నలభై సంవత్సరాలు అయిందంట, అలాగా అది ఆ వైఫ్ అండ్ హస్బెండ్ పరమేశ్వర శివుడు పరమేశ్వరులు అలా అలాగే ఏయో అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటిది అసలు వైఫ్ అండ్ హస్బెండ్ మంచి రిలేషన్తో బాండింగ్తో ఉండాలంటే ఎలా అంటే ఏమేం చేస్తే బాగుంటుంది అంటారు? యాజ్ ఏ సైకాలజిస్ట్గా, లీలా సైకాలజిస్ట్గా నాకు చెప్పండి.
యాహ్! యెస్. <chuckles> యాహ్! అదే అండి.
ఉమ్,
ఆహ్, బేసికలీ ఏంటి అంటే ప్రయారిటీస్. ఇప్పుడు వైఫ్‌కి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. హస్బెండ్‌కి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. వాళ్ళ ప్రొఫెషన్స్ ఏదైనా అవ్వనివ్వండి. వర్కింగా, నాన్ వర్కింగా పక్కన పెడితే.
ఉమ్,
సో, వీళ్ళ ప్రయారిటీస్‌కి కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు let's say నాకు నా ఆహ్, like maybe family dinner could be my priority.
ఉమ్,
Whereas my husband's priority could be watching T V.
Um.
So, every time నేను తనని కంపెల్ చేయకూడదు. నువ్వు ఫ్యామిలీ డిన్నర్‌కి కూర్చో, ఫ్యామిలీ డిన్నర్‌కి కూర్చో అని. Maybe two days a week family డిన్నర్‌కి కూర్చుంటే, ఇంకొక రెండు డేస్ నేను తనతో పాటు కూర్చొని టీవీ చూస్తూ భోజనం చేయాలి.
అది adjustment mentality, compromise, adjustment,
Exactly. So yeah! Give and take. So, మనము ఒకరి కోసం మనము అడ్జస్ట్ అయినప్పుడు యాహ్!
త్యాగం త్యాగం కానీ.
ఆ చిన్న చిన్న సాక్రిఫైసెస్ చేసుకోవాలి. అండ్ సెకండ్‌లీ ఏంటి అంటే ఇప్పుడు ప్రతి దానికి కూడా ఆహ్, ఆడపిల్ల తల్లులు చాలా ఇంటర్ఫియర్ అయిపోతున్నారు మ్యారిటల్ లైఫ్‌లో.
ఓకే.
ఆ! ఇదొకటి తగ్గించుకోవాలండి. ఈవెన్ మన గరికపాటి గారు కూడా చాలా చెప్పారు. ఈ టాపిక్ మీద చాలా లెంగ్తీ ప్రవచనాలే ఇచ్చారు. He said కాకినాడలో ఎక్కడో దొండకాయ కూర వల్ల విడిపోయిన కపుల్ ఉన్నారు అని.
<laughs> అవును.
సో, యాహ్! అది ఆయన జోక్‌గా కాదండి. అది నిజంగా జరుగుతుంది.
ఉమ్,
మాకు క్లినిక్‌కొచ్చే కేసెస్‌లో కూడా, మ్యారిటల్ కేసెస్‌లో కూడా టూ మచ్ ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక, ఒక అమ్మాయి, అబ్బాయి పెళ్లి చేసుకున్నారు. సో, ఈ అమ్మాయి, అబ్బాయి లైఫ్‌లో ఈ పెద్దవాళ్ళ ఇంటర్ఫియరెన్స్ ఎంతవరకి ఉండాలి? ఎంతవరకు ఉంటే మంచిది? వాటికి కొన్ని బౌండరీస్ అనేవి ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మేబీ ఈ అమ్మాయి మోడర్న్ డ్రెస్ వేసుకుంటే ఆ అబ్బాయికి నచ్చుతుంది. బట్ ఈ ఇంట్లో వాళ్ళకి నచ్చదు. కానీ నచ్చాల్సింది ఎవరికి?
హస్బెండ్ కదా.
హస్బెండ్‌కి నచ్చాలి. ఎగ్జాక్ట్‌లీ.
ఉమ్,
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు బొట్టు పెద్దగా పెట్టుకో, లేదా నువ్వు పువ్వులు పెట్టుకో, లేదా నువ్వు గాజులు వేసుకో, లేదా నువ్వు ఇలాంటి బట్టలు వేసుకో, అలాంటి బట్టలు వేసుకో అని వాళ్ళలాగా ఈ కోడలు ఉండాలని ట్రై చేస్తారు.
ఉమ్.
సో, అప్పుడు ఆ అబ్బాయికి ఈ అమ్మాయి మీద మోజు ఉంటుందా?
ఇది ఇబ్బందిగా ఉంటుందండి.
ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే because attraction అనేది పెళ్ళైన ఫస్ట్‌లో అట్రాక్షన్ ఉంటుంది. సో, అతనికి భర్తకి నచ్చినట్లుగా భార్య ఉండాలి. వేషధారణ కానివ్వండి, అంటే మరీ ఎక్స్ట్రీమిటీస్‌కి వెళ్ళకూడదు. ఎక్స్ట్రీమిటీస్‌కి కాదు. మేబీ, మేబీ ఆ అమ్మాయి ఆ జీన్స్ వేసుకుంటే సరదా ఏమో ఆ అబ్బాయికి.
ఉమ్,
సో, ఇన్‌లాస్ కూడా కొంచెం అర్థం చేసుకొని, సరే మా అబ్బాయికి ఇది ఇష్టం కదా, సరే ఓకే వేయనిద్దాము.
ఉమ్.
అదే మళ్ళీ కూతురు వేసుకుంటే ఉండదు అబ్జెక్షన్, కోడలు వేసుకుంటేనే వస్తుంది.
అవునండి. ఉమ్,
సో ఈ థాట్ ప్రాసెస్ అంటే నచ్చాల్సింది మనకి కన్నా కూడా మన అబ్బాయికి నచ్చాలి.
అవును.
ఆ అమ్మాయి ఎలా ఉంటే మన నా కొడుకుకి నచ్చుతాడో చూసుకొని ఆ విధంగా, మరి ఓవర్ ఎక్స్ట్రీమిటీస్ అంటే ఎక్- ఎక్కువ ఎక్స్పోజింగ్ లేదా ఎక్కువ టూ మచ్ కాకుండా అట్లీస్ట్ మోడరేట్గా అయినా కూడా.
హ్మ్.
అండ్ ఇంకొకటి, కొంతమంది ఏం చేస్తారంటే కావాలని ఈ అమ్మాయికి ఏవో పనులు చెప్తూ ఉంటారు.
హ్మ్.
హస్బెండ్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు బెడ్రూమ్లో కావాలని.
ఆ! కావాలని. ఆ! అది చేయి. హ్మ్.
సో అంటే అంత ఎందుకు, why why so much of domination on the
అంటే పూర్వం పాత సినిమాలో ఉండేది. సూర్యకాంతం గారని ఒక ఆవిడ ఉండేదండి.
<laughs> అవునండి.
ఆ! నా దగ్గర వచ్చి కూర్చో, నా కాళ్ళు నొక్కు అని మొదలెట్టేదండి.
ఎస్. సో అది ఇప్పటికీ కూడా డిస్ట్రిక్ట్ ఏరియాస్లో, పెరిఫరల్ ఏరియాస్లో జరుగుతూ ఉంది. అంటే ఓకే, పనులు ఉన్నా కూడా న్యూలీ మ్యారీడ్ కపుల్ వాళ్ళు కాస్త టైం స్పెండ్ చేయాలి.
హ్మ్.
సో టైం స్పెండ్ చేయాలి అంటే ఒక యంగ్ మదర్ ఇన్ లో కానివ్వండి, లేదా లైక్ ఎవరన్నా కానీ ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసి, సరే అమ్మా నువ్వు వెళ్ళు పడుకో, నేను చేసుకుంటాం, లేదా రేపు మార్నింగ్ చేసుకోవచ్చు ఈ పనులు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా కంపల్సరిగా ఇవాళే చేయాలి, ఇప్పుడే చేయాలి, నువ్వు స్టవ్ కడిగిన తర్వాతే వెళ్ళి పడుకోవాలి.
అంటే కారణం ఏంటంటే ఎక్కువ స్పెండ్ చేయకుండా చూడాలని.
ఎగ్జాక్ట్లీ.
అదే.
సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ మ్యారిటల్ ఈ మ్యారిటల్ కపుల్ మధ్యలో, ఎందుకంటే ఇవన్నీ లేకుండా కూడా వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చచ్చే విషయాలు చాలానే ఉన్నాయి.
హ్మ్.
కెరియర్ పరంగా, పిల్లల పరంగా, కొంతమంది పిల్లలు కావాలని వద్దని, లేదో ఈగోయిస్టిక్ గా ఆల్రెడీ చాలా ఉంటాయి. అవన్నీ దాటుకొని వీళ్ళు ముందుకెళ్దామంటే ఇలా ఇంటర్ఫియరెన్స్. లేదంటే ఇప్పుడు let's say ఇద్దరు వర్కింగ్ ప్రొఫెషనల్స్, వాళ్ళకి ఈ ఊర్లో కాకుండా వేరే పక్క ఊర్లో మంచి ఆపర్చునిటీ ఉంది, ఒక్కడే కొడుకు తల్లిదండ్రికి. సో వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడే ఉండు, ఇక్కడే చూసుకో, ఇక్కడే మా ఆధ్వర్యంలోనే ఉండు, ఆ మేబీ ఆ పక్క ఊరు ఆ అమ్మాయి వాళ్ళ ఊరికి దగ్గరగా అయి ఉండొచ్చు, నువ్వు వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతున్నావు, నువ్వు వాళ్ళ ఇంటిని పట్టించుకుంటున్నావు, మన ఇంటిని పట్టించుకోవట్లేదు అని చూస్తారు తప్ప వాళ్ళకి ఎక్కడ కెరియర్ ఆపర్చునిటీ బాగుంది, వాళ్ళకి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంది, ఈ పాయింట్స్ని చాలా మంది మర్చిపోతున్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఎడ్యుకేటెడ్ కపుల్ కూడా they are suffering a lot because of too much interference of parents.
హ్మ్.
అంటే ఉండాలి, గైడెన్స్ ఉండాలి, పేరెంట్స్ ఆధ్వర్యంలో ఉండడం మంచిదే, కానీ బౌండరీస్ అనేవి ఉండాలి, ఎంతవరకు ఇంటర్ఫియర్ అవ్వాలి.
లిమిట్ లిమిట్స్ అని ఉంటాయన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఆ లిమిట్స్ ఉన్నంత వరకు కూడా ఏ రిలేషన్షిప్ అయినా చాలా బాగా ట్రావెల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ఏం తినాలో కూడా అత్తమామలు డిసైడ్ చేసినప్పుడు అది ఎవరికైనా కాలుతుంది.
అవునండి.
సో కాబట్టి అలా కాకుండా వాళ్ళకి తెలుసు they are individuals, వదిలేయండి వాళ్ళ వాళ్ళని వాళ్ళ బ్రతుకులు బ్రతకనివ్వండి.
<chuckles> అవునండి. హ్మ్.
వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళే వస్తారు మీ దగ్గరికి, మాకు ఈ ప్రాబ్లం వచ్చింది, మేము ఎలా రిజాల్వ్ చేసుకోవాలి, అప్పుడు ఇవ్వండి మీ ఐడియాస్, అప్పుడు ఇవ్వండి మీ సలహాలు. ముందే మనం అన్నీ ఇచ్చేస్తే అది లేనిపోని ప్రెషర్ మీరు క్రియేట్ చేసి స్మూత్గా ఉన్న ఒక రిలేషన్షిప్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళమే అవుతాం.
హ్మ్. హ్మ్. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు పడతాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఓన్ డాటరు ఆహ్, అల్లుడనమాట. ఏంటని అడిగా.
హ్మ్.
అడిగితే ఈ ఆళ్ళ అమ్మాయి ప్రమేయం లేకుండా వాళ్ళ అత్తగారు ఏ అపార్ట్మెంట్ కూడా ఫస్ట్ ఫ్లోరా, సెకండ్ ఫ్లోరా ఆవిడ కొనేసిందంట.
మ్హూ.
ఈవిడేమో అది గ్రౌండ్ ఫ్లోర్ ఏదో కొనేసిందంటండి.
హ్మ్.
అత్తగారు అంటే అత్తగారికేమో గ- ఇష్టం గ్రౌండ్ ఫ్లోర్ మెట్లు ఎక్కలేనని చెప్పేసి గ్రౌండ్ ఫ్లోర్ కొనేసింది.
ఎక్కలేనని. ఎగ్జాక్ట్‌లీ. ఆ!
ఆ లిఫ్ట్ ప్రాబ్లం ఉందో ఏ- ఎప్పుడైనా లిఫ్ట్ ప్రాబ్లం వస్తే ఎలా వస్తాను మేడం మీదకి అని చెప్పేసి గ్రౌండ్ ఫ్లోర్ కొనేసింది.
హ్మ్. హ్మ్.
ఈఎంఐ అంటది అక్కడ ఈగలు దోమలు ఉంటే గ్రౌండ్ ఫ్లోరు, నా మాట వినకుండా నా మొగుడు అంటే హస్బెండ్ వాళ్ళమ్మ మాట విన్నాడు కాబట్టి ఆడి దగ్గరికి వెళ్ళనంటదండి, నాకు విడాకులు కావాలంటది.
హ్మ్. న్యాచురల్లీ కదండీ.
ఉమ్.
ఇప్పుడు మనం యంగ్‌గా ఉన్నప్పుడు మనకి కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి. ఎందుకంటే మనకి ఒంట్లో ఓపిక ఉంటుంది. మనం పది ఫ్లోర్‌లైనా ఎక్కగలిగే స్ట్రెంగ్త్ మనకుంటుంది.
ఉమ్.
That is what. ఇప్పుడు యాహ్! మేబీ వాళ్ళ ఆహ్, ఆహ్, అత్తగారి పాయింట్ కూడా కరెక్టే.
ఆరు ఆ.
కరెంట్ పోయినప్పుడు ఎక్కలేము. మళ్ళీ ఆవిడకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఎండ్ ఆఫ్ the కోడలే కదా చూసుకోవాలి.
ఉమ్.
కాకపోతే ఇండిపెండెంట్‌గా ఉన్నన్ని రోజులు what I would suggest is అత్తగారు, మామగారు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలము అనుకున్న అన్ని రోజులు కూడా కలిసి ఉండకుండా వేరువేరుగా ఉండడమే చాలా మంచిది. వాళ్ళకి మంచిది, వీళ్ళకి మంచిది.
ఓ, ఇదేదో కొత్త బాగుందండి కాన్సెప్ట్. అంటే పెళ్ళైన వెంటనే వాళ్ళు పంపించడం బెటరు, వేరే చోట ఉన్న అవకాశం ఉన్నా సరే వేరే చోట ఉండటం మంచిది.
యెస్. యెస్. ఎందుకంటే వాళ్ళకొక అండర్‌స్టాండింగ్ పెరుగుతుంది. వాళ్ళకి కావాల్సినంత స్పేస్ వాళ్ళకి దొరుకుతుంది. వాళ్ళు ఇండివిడ్యుయల్‌గా అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని ఆ థిక్ రిలేషన్‌షిప్ అనేది వాళ్ళు ఫార్మ్ అవ్వగలుగుతారు. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పటి నుంచి డిపెండెన్సీ పెరిగిపోతుంది.
ఉమ్. విషయం ఏంటంటే లీలా గారు, అది నేను ఉన్నాను అనుకో, నాకేమనిపిస్తుంది అంటే ఏమో దెబ్బలాడుకుంటారేమో, నా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటారేమో అని అని వీళ్ళు అంటారండి.
హ్మ్. యాహ్! కరెక్టే అండి. అది అది పేరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
పేరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమో బయటికి వెళ్తే ఏదో కొట్టేసుకుంటారేమో ఇద్దరు కలిపి అని చెప్పేసి మీరు మీరు చూస్తుంటే మీ వైపు చూస్తుంటే థిక్ రిలేషన్ అంటున్నారు, మా వైపు తిన్ అనుకుంటున్నాం మేము.
యాహ్! <laughs> యాహ్! సో అది యెస్. యాహ్! అదే ఎందుకంటే కొట్టుకుంటారు. ఇప్పుడు అలా చూసుకుంటే మీరు మీ వైఫ్ దెబ్బలాడుకునే ఉంటారు కదా ఇన్ని సంవత్సరాల్లో.
ఉమ్. ఉంటుందండి.
బట్ మీరు అడ్జస్ట్ అయ్యారు.
ఉమ్.
సాక్రిఫైస్ చేసుకున్నారు. కాంప్రమైజ్ అయ్యారు. ఇద్దరు from both the ends. So ఇప్పుడు మీరు ఒక thick relationship, nobody can separate you అన్న ఒక స్టేజ్‌కి మీరు వచ్చారు.
అవునండి. ఉమ్.
సో వాళ్ళకి కూడా ఆ ఛాన్స్ ఇవ్వండి. వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తే మీ దగ్గరికే వస్తారు కదా! ఫస్ట్ వచ్చేది పేరెంట్స్ దగ్గరికే వస్తారు.
ఉమ్.
Either girl parents or boy parents. So ఆ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు then you think of it. రాకముందే వస్తుందేమో అన్న భయంతోటి వాళ్ళకి ఏ చిన్న అంటే చిన్న అభిప్రాయ భేదం వచ్చినా కూడా వెంటనే వీళ్ళు దూరిపోయి వీళ్ళు సాల్వ్ చేయకూడదు.
ఉమ్. అవునండి.
Because నా కొడుకుంటే నా కొడుకు కరెక్ట్, అమ్మాయి రాంగ్.
ఉమ్. అవునండి.
నా కూతురు ఉంటే నా కూతురు కరెక్ట్, అబ్బాయి రాంగ్, బయాస్డ్. Because Obviously మనం వాళ్ళ పేరెంట్స్ని, సో మనం వాళ్ళనే సపోర్ట్ చేస్తాం.
um.
సో కా అలా కాకుండా అన్బయాస్డ్గా ఉండడానికి వాళ్ళని send them to a counsellor. లేదు మేము ఇవన్నీ బయట పెట్టుకోదలుచుకోలేదు అసలు I would suggest అండి ప్రతి ఒక్కరికి కూడా మ్యారేజ్ అయిన వాళ్ళకి అందరికీ కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే మీ పేరెంట్స్ హెల్దీగా ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అంటే అలా ఉండనివ్వండి.
ఉమ్. బయట ఉమ్.
వాళ్ళకు కూడా ఓల్డ్ ఏజ్లో ఇన్ని సంవత్సరాలు వాళ్ళ పిల్లల్ని పెంచి కెరియర్లు అది ఇది అది ఇది అని వాళ్ళని ఒకరినొకరు పట్టించుకోవడం మానేసి ఉంటారు.
ఆ ఓల్డ్ ఏజ్లో వాళ్ళకి మళ్ళీ ఒక కొత్త రిలేషన్షిప్ అనేది ఫామ్ అవుతుంది.
హ్మ్.
Because పెళ్ళైన కొత్తల్లో ఎలాగైతే వాళ్ళిద్దరే ఉంటారో, వీళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళిద్దరే ఉండడం వల్ల హస్బెండ్కి ఏమి ఇష్టమో వం- వండడం భార్య నేర్చుకుంటుంది.
హ్మ్.
Because ఇన్ని సంవత్సరాలు పిల్లలకి ఇష్టమైందే వండుతుంది కదా, హస్బెండ్ ఇష్టాయిష్టాలు పోయాయి కదా.
అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ they will also form a new bond.
హ్మ్.
ఎప్పుడో వీక్లీ వన్స్ లేదా టూ వీక్స్కి ఒకసారో హ్యాపీగా యునైట్ అవ్వండి, హ్యాపీగా కలిసి కూర్చోండి, హ్యాపీగా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోండి, సిచ్యువేషన్స్ గురించి మాట్లాడుకోండి, లేదా ఒక ట్రిప్ వేసుకోండి, బయటకు వెళ్ళండి. ఇండిపెండెంట్గా ఉన్నంత కాలం మాత్రం సెపరేట్గా ఉంటేనే ఎవ అండర్స్టాండింగ్ అనేది ఫామ్ అవుతుంది.
ఇందాక కేసులో ఈ గ్రౌండ్ ఫ్లోర్‌ది, ఫస్ట్ ఫ్లోర్‌ది అంటే ఎవరి ప్రాబ్లమ్ అంట అంటే ఆ కోడలిదంటారా? అత్తదంటారా మేడం?
అంటే ఆ, అత్తగారు కూడా కొంచెం <laughs> నా దగ్గర ఇదే కేసు నా దగ్గరకు వస్తే కనుక first of all I would say ఆ గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళ అత్తగారిని మామగారిని, అంటే వాళ్ళు హెల్దీగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా ఉంటే.
అంటే ఎవ మీ దగ్గరికొస్తే ఏం చెప్తారండి జడ్జ్‌మెంట్ అని? ఆ! హ్మ్. కొనేసుకున్నారట. కొనేసుకున్నారు. నా మాట ఇనకుండా కొనేసుకున్నాడు.
కానీ ఇప్పుడు టెక్నికలీ స్పీకింగ్ ఆ కొత్తగా వచ్చిన అమ్మాయే కదండి ఇంట్లో ఉండాల్సింది, అంటే ఎక్కువ కాలం స్పెండ్ చేయాల్సింది ఆ అమ్మాయే కదా.
హ్మ్. హ్మ్.
And moreover she is going to manage the house very soon.
okay. హ్మ్.
ఎందుకంటే ఇంకా వీళ్ళ తరం అయిపోయింది, ఇప్పుడు కొత్త తరం వచ్చినప్పుడు బాధ్యత వాళ్ళకి ఇవ్వాలి.
అవునండి.
అండ్ కొత్త పద్ధతులు అలవాటు అవుతాయి ఇంట్లో, కొన్ని కొన్ని కొత్త వస్తాయి రూల్స్, అవి మనం అడాప్ట్ చేసుకోవాలి.
హ్మ్.
సో ఎక్కువ preference what I would say is young పీపుల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఇవ్వాలండి.
అట్లీస్ట్ ఇప్పుడు వీళ్ళు ఎక్కగలిగే స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని మొబ మొబిలిటీగా ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళు ఇప్పుడే డిపెండెన్సీ చూపించుకోకుండా, because ఖచ్చితంగా లైఫ్లో అందరికీ డిపెండెన్సీ ఉండాల్సిన స్టేజ్ వస్తుంది, ఆ స్టేజ్లో ఎలాగో తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పటి నుంచే ఉండడం కన్నా అప్పుడు మీరు ఉన్నారనుకోండి, ట్రీట్మెంట్ కానివ్వండి, రిసీవింగ్ కానివ్వండి, లేదా what ever it is బాగుంటుంది, అంతా కూడా విన్ విన్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి. అవునండి.